అసలు ఎటుపోతుంది సమాజం? అమ్మవారిని చూస్తుంటే బాధేస్తుందండి. ఎన్ని గుండు పిన్ను సూదులు, ఎన్ని సేఫ్టీ పిన్స్, రకరకాల వాటితో అమ్మవారిని ఊపిరాడకుండా ఉక్కిరి బిక్కిరి చేసేస్తున్నారు. అసలు ఏదైనా సరే కొత్తను స్వీకరించాలండి. దేనికైనా ఒక హద్దు అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా మనము ఏదైనా చూసినా అది ఎంతవరకు చూడాలో అంతవరకే చూడాలి. కానీ నిజమైన వరలక్ష్మి వ్రతం రోజు అసలు ఎక్కడా కూడా వివిధ రూపాలలో చాలా ఓవర్గా అలంకరణ ఇలాంటివి ఏమీ ఉండవండి. చక్కగా కలశం మాత్రమే వరలక్ష్మి వ్రతానికి చాలా ముఖ్యమైనది. ఒకవేళ కలశం అనేది మన సాంప్రదాయంలో లేదు మన ఇంట్లో అనుకుంటే మీరు చక్కగా ఫోటోని ఎంత వీలైతే అంత అలంకరించుకోండి. అంతేకాని ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ లేకపోతే జర్మన్ సిల్వర్ ఇలాంటి ఆర్టిఫిషియల్ అన్నీ కూడా పెట్టి అమ్మవారిని ఇబ్బంది పెట్టకండి. మనకు కూడా పరిపూర్ణమైన ఫలితం రావాలి అంటే ఇలా సాంప్రదాయబద్ధంగా కలశాన్ని ఒక్క గుండు పిన్ను సూది కానీ లేకపోతే సేఫ్టీ పిన్ కానీ యూజ్ చేయకుండా ఏ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను. ముందుగా ఒక పీటను ఏర్పాటు చేసుకోవాలండి. పీటకు చక్కగా పసుపు రాసేసుకొని అది ఆరిన తర్వాత బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి నాలుగు వైపులా గీతలైతే వేసుకోవాలి. దాని తర్వాత రాగి కానీ ఇత్తడి కానీ లేదంటే వెండిది కానీ చెంబు తీసుకోవాలండి. కలశం చెంబు చక్కగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక శుభ్రమైన క్లాత్తో తుడిచేసుకొని ఒక గంధము కుంకుమతో 5 బొట్లనైతే పెట్టుకోవాలండి. ఈ విధంగా చుట్టూగా మీరు ఇంకా నామాలు కానీ లేదంటే స్వస్తిక్ కానీ ఓం కానీ అలా కూడా రాసుకోవచ్చు. లేదంటే ఇలా సింపుల్గా మనం చుట్టూతర 5 బొట్లయితే పెట్టుకోవాలన్నమాట గంధం కుంకుమతో. ఆ బొట్లు అనేవి కొంచెం ఆరేంత వరకు పక్కన ఉంచుకోవాలి. ఈలోపు మనము ఒక జాకెట్ పీస్ తీసుకోవాలండి. ఇది కొంచెం స్టిఫ్గా ఉన్నదైతే చీరలాగా బాగా గుబురుగా వస్తుందండి. లేదంటే మీరు ప్లెయిన్గా ఉన్నదైనా అంచు వచ్చినదైనా సాఫ్ట్గా ఉన్న జాకెట్ పీస్ అయినా ఏదైనా తీసుకోవచ్చు. అయితే వరలక్ష్మి వ్రతం రోజు కొత్తది తీసుకోండి. ముందు ఉన్నవి వాడినవి అలాంటివి తీసుకోకూడదు అనమాట కలశానికి కట్టించడానికి. ఇలా ఒక కొత్త బ్లౌజ్ పీస్ తీసుకొని దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా పరుచుకున్న తర్వాత మనము శారీ పెట్టికోట్స్కి యూజ్ చేసేటువంటి లాడాలు ఉంటాయి కదండి, దాన్ని పొడవుగా ఉండేది తీసుకోవాలి, కొత్తది తీసుకోవాలండి. లేదు అంటే కనుక పుర్కోస్ అయినా తీసుకోవచ్చు, లేదా ఏదైనా మీ దగ్గర ఉన్నటువంటి తాడైనా తీసుకోవచ్చు. ఈ విధంగా మధ్యలో వేసేసుకోవాలండి. చక్కగా ఎక్కడ కూడా అటు ఇటు లేకుండా సర్దేసుకొని ఈ విధంగా తాడనేది ఆ చివరి నుంచి ఈ చివరి వరకు వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలండి జాకెట్ పీస్ని. చూసారు కదా ఇక్కడ చూపిస్తున్న.